శరణ్య పుట్టినరోజు కావడంతో దర్శన్ శరణ్య ఇద్దరు గుడికి వెళ్తారు. అదే గుడికి సమీర కూడా వస్తుంది. సమీర మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నట్టుగా దర్శన్ ముందు నటిస్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ జాలిపడి, సమీర నువ్వేం బాధపడకు, నిన్ను నేను ఎత్తుకొని గుడి లోపలికి తీసుకుని వెళ్తాను అని చెప్పి దర్శన్ సమీరని ఎత్తుకొని మెట్లు ఎక్కుతూ ఉంటే శరణ్య బాధగా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. సమీర శరణ్య వైపు కోపంగా చూస్తూ, వసే శరణ్య, ఈరోజు నా దర్శన్తో ఇదే గుడిలో తాళి కట్టించుకుని నీ బతుకు ముళ్ళ కంపల్లో చిక్కుకునేలాగా చేస్తాను అని చెప్పి శరణ్య వైపు చూసి వెటకరంగా సమీర నవ్వుతూ ఉంటుంది. ఇకప్పుడు ఎట్టి పరిస్థితులను నా భర్తను నీకు దగ్గర కానివ్వను అని చెప్పి శరణ్య మనసులో అనుకొని దర్శన్ వాళ్ళకంటే ముందుగా గుడి లోపలికి వెళ్తుంది. అక్కడ ఒక దీపం కనిపించడంతో ఆ దీపంలో ఉన్న నూనె అంతా కూడా దర్శన్ వాళ్ళు నడిచే దారిలో పారబోస్తుంది. ఇక దాంతో ఆ విషయం తెలియక దర్శన్ సమీరని ఎత్తుకొని ముందుకు వచ్చి ఆ నూనె మీద కాలు వేయడంతో కాలు జారి సమీరని కింద పడేస్తాడు. దర్శన్ కూడా కింద పడిపోబోతూ ఉంటే అప్పుడు శరణ్య పడిపోతున్న దర్శన్ని గట్టిగా పట్టుకుంటుంది. మొత్తానికి ఆ విధంగా శరణ్య అయితే దర్శన్కి దగ్గర అవ్వాలనుకున్న సమీర తిక్క కుదిర్చి తన నడుం విరగ్గొడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.